Here that uh, uh, this is a historic moment where this first time such exercise has been done uh, by the government of Telangana. And I am very thankful to the government uh, in the sense that this responsibility was given to the planning department. So we got an opportunity to do this work in the state. ముఖ్యంగా ఈరోజు క్యాబినెట్ సబ్ కమిటీ దీనికి సంబంధించిన క్యాబినెట్ సబ్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఈరోజు మనము ఈ పని చేసిన తర్వాత రిపోర్ట్ తయారు చేసి ఈరోజు క్యాబినెట్ సబ్ కమిటీకి మనం సమర్ప సమర్పించడం జరిగింది. క్యాబినెట్ సబ్ కమిటీ దీన్ని అధ్యయనం చేసి నోట్ చేసి మనం మళ్ళా ఈ రిపోర్ట్ని కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి పెట్టాలని మాకు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇటువంటి పెద్ద సర్వే చేస్తున్నప్పుడు when we have to cover each and every household in the state, ఈ నిజం చెప్పాలంటే ఒక చాలా కాంప్లెక్స్ ఎక్సర్సైజ్ ఇది. ఎందుకంటే ఒక టైం లోపు చేయాలంటే చాలా ప్లానింగ్ చేయాల్సింది అవసరం ఉంటుంది. మనం హడావిడిలో చేసామనుకోండి, ప్లానింగ్ చేయకుండా చేసామంటే ఫీల్డ్ లెవెల్లో చాలా ఇబ్బందులు వస్తాయి. So planning was the most important thing in this particular survey. మనం ప్లానింగ్ చేసినప్పుడు ఈ దీన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది మనం ఆలోచిస్తున్నప్పుడు వేరే రాష్ట్రాల్లో కూడా కొన్ని సర్వే అటువంటి చేయడం జరిగింది. వేరే వేరే సర్వే కర్ణాటకలో, బీహార్లో అటువంటి ఒక లార్జ్ స్కేల్ సర్వే చేయడం జరిగింది. దాన్ని మనం అధ్యయనం చేసాం. అంటే వాళ్ళు సర్వే చేస్తున్నప్పుడు ఏ రకాల సర్వే చేశారు, ఎలా దీన్ని ప్లాన్ చేశారు, ఏ రకాల వాళ్ళ ఇబ్బందికి గురయ్యారు వాళ్ళు, అవన్నీ మనం అధ్యయనం చేసుకుంటూ దాని నుంచి మనం లెసన్స్ నేర్చుకుని మనం ప్లాన్ చేయడం జరిగింది. మన రాష్ట్ర మన రాష్ట్రంని మొత్తం ఒక ఎన్యూమరేటర్స్ బ్లాక్గా మనం డివైడ్ చేయడం జరిగింది. The whole state was divided into enumeration block. ఒక్కొక్క బ్లాక్లో one hundred and fifty household మనం తీసుకోవడం జరిగింది. వన్ హండ్రెడ్ ఫిఫ్టీ హౌస్ హోల్డ్కి ఒక బ్లాక్. ఒక అర్బన్ ఏరియాలో అనుకోండి, ఒక్క బ్లాక్లో ఒక చిన్న బిల్డింగ్లోనే ఫోర్ హండ్రెడ్ హౌస్ హోల్డ్ ఉంటుంది అనుకోండి. ఆ ఫోర్ హండ్రెడ్ హౌస్ హోల్డ్ ఇప్పుడు దాన్ని మనం మూడు భాగాలు డివైడ్ చేసాం. మనం ఒక బిల్డింగ్లో హైదరాబాద్లో జిఎస్ఎంలో అనుకోండి ఒక మూడు బ్లాక్ ఉండొచ్చు, one fifty one fifty one fifty అనేసి మూడు బ్లాక్ కూడా తయారు చేయడం జరిగింది. అటువంటి మన మొత్తం రాష్ట్రంలో మొత్తం రాష్ట్రంని మనం ninety four thousand two hundred and sixty one enumeration బ్లాక్గా డివైడ్ చేయడం జరిగింది. Ninety four thousand two sixty one enumeration block of one fifty household each we divided the state. దాని తర్వాత మనం అంటే ఎన్యూమరేషన్ బ్లాక్లో ఎన్యూమరేషన్ ఎవరు చేయాలంటే ఎన్యూమరేటర్ని ఎంపిక చేయడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి టీచర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్లు వాళ్ళందరినీ ఎన్యూమరేటర్గా ఎంపిక చేయడం జరిగింది. ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క ఎన్యూమరేటర్ని మనం అపాయింట్ చేయడం జరిగింది. అదే తొమ్మిది ninety four thousand two sixty one బ్లాక్కి మనం ninety four thousand eight sixty three ఎన్యూమరేటర్స్ని appoint చేసాము. కొంతమందిని రిజర్వ్లో ఉంచాము. ఏదో కారణం వల్ల ఒక రోజు రాకపో రాకపోతే వేరే వాళ్ళని వాడుకోవడం కూడా, ఒక రోజు కూడా సర్వే ఆగకుండా చూడాలనే ఉద్దేశంతో కొంతమందిని రిజర్వ్లో కూడా పెట్టడం జరిగింది.
ఈ మొత్తం సర్వే చేయడానికి ఎన్యూమరేటర్స్ని కూడా పర్యవేక్షించడానికి సూపర్వైజర్ పెట్టడం జరిగింది. అంటే ప్రతి పది ఎన్యూమరేటర్ పైన ఒక సూపర్వైజర్ని కూడా పెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో మొత్తం nine thousand six hundred and twenty eight సూపర్వైజర్స్ని కూడా పెట్టడం జరిగింది. ప్రతి పది ఎన్యూమరేటర్స్ పైన ఒక సూపర్వైజర్ని కూడా నియమించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు, పనితీరు సరిగా ఉందా లేదా, వాళ్ళు టైంకి వస్తున్నారు లేరా, టైంకి సర్వే చేస్తున్నారు లేదా, ఒక రోజులో అవసరమైన ఇల్లుని కవర్ చేస్తున్నారు లేదా అని చూడడానికి ఒక సర్వేయర్ని కూడా, ఒక సూపర్వైజర్ని కూడా నియమించడం జరిగింది.